ఉంటుంది, మీకు ఏ ఇబ్బంది లేదు. హ్యాపీ జర్నీ, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు ఎన్డీఏ నాయకత్వం. పథకం ఏదైతే నరేంద్ర మోడీ గారు గతంలో శంకుస్థాపన చేయడం, తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు దురదృష్టం, ఆంధ్రప్రదేశ్ దురదృష్టం, దుర్మార్గమైన ప్రభుత్వం అధికారంలో రావటం, రాజధానిని పక్కన పెట్టి మూడు ముక్కలు చేస్తానని చేయటం, ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి పక్కకు పంపడం, ఈరోజు నవ్యాంధ్ర సృష్టికర్త మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉమ్మడి ప్రభుత్వం ఈరోజు ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి చేతుల మీద మళ్ళీ పునః ప్రారంభం చేస్తున్న మన అమరావతి ఏదైతే రాజధాని ఉందో దానికి పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం నుంచి పెద్ద సంఖ్యలో ఈరోజు ప్రజలంతా కూడా ఆ యొక్క పునః శంకుస్థాపనని చూడాలని, చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీ గారిని కళ్ళారా చూడాలని, అదేవిధంగా ఇక్కడ మనందరి ప్రీతమ నాయకులు, మంత్రివర్యులు, గౌరవనీయులు రామానాయుడు గారు నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు ఈరోజు పెద్ద ఎత్తున యలమంచిలి మండలం నుంచి నాయకులు, ప్రజలు, కార్యకర్తలు, ఏదైతే ఎన్డీఏ నాయకులు అంతా కూడా ఈరోజు అమరావతి బయలుదేరుతున్నాం. మా నియోజకవర్గ రామానాయుడు గారు నాయకత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్ర ఈరోజు మనకి మంచి రాజధానిగా అమరావతి ఉంటుందని, ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.